కేంద్రం ప్రకటించిన జీఎస్టీ బొనాంజాతో ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఇక నుంచి 4 స్లాబ్ల బదులు 2 స్లాబ్లు మాత్రమే కొనసాగబోతున్నాయి. యుఎస్ సుంకాలతో దేశీయ కంపెనీలకు ఉపశమనం కలిగించేలా కేంద్రం నిర్ణయం తీసుకుంది. దీంతో దేశీయంగా వినిమయం భారీగా పెరిగే అవకాశం ఉందని కేంద్రం అంచనా వేస్తోంది. అందులో లగ్జరీ కార్లు, గుట్కా, పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లు మాత్రం ఉండవు. వీటిని ప్రత్యేక స్లాబ్లుగా కేంద్రం ప్రతిపాదించింది. వీటిని ప్రత్యేక కేటగిరీ కింద 40% స్లాబ్గా జీఎస్టీ పాలక మండలి ప్రతిపాదించింది. ఇక జీఎస్టీ భారం తగ్గడంతో త్వరలో ఎలక్ట్రానిక్ పరికరాల ధరలు కూడా భారీగా తగ్గబోతున్నాయి. ఇప్పటి వరకు 28% స్లాబ్లో ఉన్న ఏసీలు, టీవీలు, computer monitors, projectors, dish washing machines ఈ నెల 22 నుంచి 22 స్లాబుల్లోకి మారబోతున్నాయి. ఈ ఎఫెక్ట్తో పలు ఎలక్ట్రానిక్ ఉపకరణాల ధరలు భారీగా దిగిరాబోతున్నాయి. జీఎస్టీ రేటు 10% తగ్గడంతో ప్రస్తుతం దాదాపు 40,000 రూపాయల విలువ ఉన్న సాధారణ ఏసీల ధర దాదాపు 3,000 రూపాయలు దిగివచ్చే అవకాశం ఉంది. ఇక 32 ఇంచెస్ కంటే పెద్ద ఎల్ఈడి, ఎల్సీడీ టీవీల ధర కూడా భారీగా తగ్గబోతోంది. ఇక కంప్యూటర్ మానిటర్లు, ప్రొజెక్టర్ల ధరను కూడా భారీగా తగ్గించేందుకు కంపెనీలు సిద్ధమవుతున్నాయి. ఇక డిష్ వాషింగ్ మెషిన్స్ విభాగంలో full automatic, semi automatic, entry level washing machine ధర కూడా ప్రస్తుతం ఉన్న ధరలు దాదాపు 8% తగ్గే అవకాశం ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, మనం చూస్తున్నాం కేంద్రం ప్రకటించిన జీఎస్టీ తగ్గుదలతో ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది. అనేక పరికరాలు కూడా తగ్గబోతున్నాయి. ఎలా చూడొచ్చు, అప్డేట్స్ ఏంటి?
కేంద్ర ప్రభుత్వం నెక్స్ట్ జనరేషన్ సంస్కరణలకు శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. అందులో భాగంగా జీఎస్టీ స్లాబుల్లో కీలక మార్పులు చేస్తూ నిన్న నిర్ణయం తీసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. నిన్న ఢిల్లీలో జరిగిన జీఎస్టీ కౌన్సిల్ సుదీర్ఘ సమావేశంలో మొత్తం 4 స్లాబులు, ఇప్పటివరకు 4 స్లాబులు ఉన్న జీఎస్టీ స్లాబ్లను 2 స్లాబ్లకు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు 5, 12, 18, 28 ఈ 4 జీఎస్టీ స్లాబ్లు ఉండగా ఇప్పుడు కేవలం 5, 18 ఈ 2 స్లాబ్లకు తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల పెద్ద ఎత్తున దేశీయంగా వాణిజ్యపరంగా పెద్ద ఎత్తున లాభం చేకూరుతుంది. దాంతోపాటు పేద మధ్యతరగతి వారికి పెద్ద ఎత్తున ఊరట లభిస్తుందని చెప్పి ఆర్థిక రంగ నిపుణులు భావిస్తున్నారు. కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల మొత్తం 7 రంగాలకు సంబంధించిన ధరలు తగ్గే అవకాశం కనిపిస్తోంది. కొన్ని మాత్రమే విలాసవంతమైన అధిక ఖరీదైన కార్లు కావచ్చు, పొగాకు, సిగరెట్ ఉత్పత్తులపై మాత్రమే కొంతమేర భారం పడుతుంది. మిగతా 7 రంగాలకు సంబంధించిన వస్తువులపైన పూర్తి స్థాయిలో ధరలు తగ్గనుండడంతో పేద మధ్యతరగతి వారికి ఊరట లభించే పరిస్థితి మనం చూస్తున్నాం. మనం డీటెయిల్గా చూసినట్లయితే జీఎస్టీ స్లాబులు 2కు అంటే కేవలం 5, 18 స్లాబ్లకు తగ్గించడం ద్వారా ఏ ఏ రంగాలపై ప్రభావం పడుతుంది, ఎంత మేర ఊరట లభిస్తుందో మనం డీటెయిల్గా చూసినట్లయితే మొత్తంగా నిత్యావసర వస్తువులపై చాలా తక్కువ జీఎస్టీ విధిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు హెయిర్ ఆయిల్, షాంపూ కావచ్చు, లేదా టూత్ పేస్ట్, టూత్ బ్రష్ కావచ్చు, సబ్బులు కావచ్చు, షేవింగ్ క్రీమ్ కావచ్చు, వెన్న, నెయ్యి, పాల ఉత్పత్తులు కావచ్చు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కీన్ కావచ్చు, ఇటువంటి నిత్యావసర రోజు ఉపయోగించే ఈ వస్తువులపైన ఇప్పటివరకు 18, 12% జీఎస్టీ ఉంటే దాన్ని ఒక్కసారిగా 5%కి తగ్గించారు. కాబట్టి మధ్యతరగతి పేదవారికి పూర్తి స్థాయిలో భారం తగ్గుతుందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు చాలా వరకు నిత్యావసరంగా మనం భుజియా మిక్చర్ కావచ్చు, వంట సామాగ్రి, పాల సీసాలు కావచ్చు, లేకపోతే డైపర్లు, కుట్టు మిషన్లు కావచ్చు, థర్మామీటర్ కావచ్చు, మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ కావచ్చు. అంటే మెడికల్ రంగంపై కూడా జీఎస్టీ తగ్గించడం ద్వారా ఇప్పుడు చూసాం మనం, మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ ఇప్పటివరకు 12% జీఎస్టీ స్లాబ్లో ఉంటే ప్రస్తుతం ఇప్పుడు దాన్ని 5%కి తగ్గించారు. థర్మామీటర్ కూడా 18% స్లాబ్లో ఉంటే 5%కి తగ్గించారు. కాబట్టి ఈ మెడికల్ రంగానికి సంబంధించిన నిత్యావసర రోజువారీ ఉపయోగించే ఆక్సిజన్ కానీ, మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ కానీ, డైపర్లు కానీ, చిన్నపిల్లలకు పాల సీసాలు కానీ, ఇటువంటి వాటన్నిటి వస్తువులపైన జీఎస్టీని 12, 18% నుంచి 5% తగ్గించడం ద్వారా ఈ రంగానికి కూడా పెద్ద ఎత్తున ఊతం ఇచ్చినట్లు అవుతుందని చెప్పి ఆర్థిక రంగ నిపుణులు భావిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటు చాలా రంగాల్లో కూడా జీఎస్టీ స్లాబులు తగ్గడం వల్ల పెద్ద ఎత్తున ఊరట లభిస్తుందని చెప్పవచ్చు. మనం చూస్తాం మెడికల్ రంగానికి సంబంధించిన డయాగ్నోస్టిక్ కిట్లు కావచ్చు, గ్లూకోమీటర్ కావచ్చు, లేకపోతే కళ్ళద్దాలు కావచ్చు, ఈ రంగం ద్వారా కూడా 12% నుంచి 5%కి స్లాబ్ తగ్గించడం వల్ల పెద్ద ఎత్తున ఊరట లభిస్తుంది. ఇక వ్యవసాయానికి రైతులకు కూడా ఊరట ఇచ్చే విధంగా చాలా రంగాల్లో వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన అంశాల్లో కూడా ఆ యొక్క రకాలకు కూడా పెద్ద ఎత్తున జీఎస్టీ స్లాబ్లను తగ్గించిన పరిస్థితి మనం చూస్తాం. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది వ్యవసాయ రంగంలో ఎక్కువగా ఉపయోగించే ట్రాక్టర్లకు సంబంధించిన టైర్లు కావచ్చు, ట్రాక్టర్లకు సంబంధించిన విడిభాగాలు కావచ్చు, ఇప్పటివరకు 18% స్లాబ్లో ఉంటే దాన్ని ఏకంగా 5%కి తగ్గించారు. దాంతోపాటు ట్రాక్టర్ల విషయంలో కూడా 12% ఇప్పటివరకు స్లాబ్లో ఉంటే దాన్ని 5%కి తగ్గించారు. ఇక స్పెసిఫైడ్ బయోపెస్టిసైడ్స్ కూడా 12% ఉంటే 5%కి తగ్గించారు. కాబట్టి రైతులు ఎక్కువగా ఉపయోగించే వ్యవసాయ రంగంలో ఎక్కువగా ఉపయోగించే ట్రాక్టర్లు కావచ్చు, ట్రాక్టర్ల విడిభాగాలు, టైర్లు కావచ్చు, దాంతోపాటు పెస్టిసైడ్స్ కావచ్చు, వీటన్నిటిపైన జీఎస్టీని తగ్గించడం ద్వారా 18, 12% నుంచి 5%కి తగ్గించడం ద్వారా పెద్ద ఎత్తున రైతులకు కూడా ఊరట లభించిందని చెప్పవచ్చు. మనం చూస్తున్న మైక్రో న్యూట్రియంట్స్ కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కావచ్చు, వ్యవసాయ రంగంలో విరిగా ఉపయోగించే స్ప్రింక్లర్లు, వ్యవసాయ పరికరాలు కావచ్చు, వీటన్నిటి శాతాన్ని జీఎస్టీ శాతం 12% ఉంటే 5%కి తగ్గించడం వల్ల రైతులకు పెద్ద ఎత్తున పెట్టుబడి కూడా తగ్గుతుంది. దాంతోపాటు వ్యవసాయ పెట్టుబడి యొక్క ధరలు కూడా తగ్గే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక దాని తర్వాత ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఆరోగ్య బీమా, జీవిత బీమా, లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్. ఇప్పటి వరకు 12% జీఎస్టీ ఉంటే దాన్ని పూర్తిగా ఎత్తేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు మెడికల్ ఎక్స్పెన్సివ్ ఎప్పుడైతే ఆ పేద మధ్యతరగతి వాళ్ళ హాస్పిటల్కు అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్కి వెళ్తే లక్షల్లో బిల్లులు ఖర్చు అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే చాలామంది ఆరోగ్య బీమాపై ఆధారపడుతున్నారు. కానీ ఆరోగ్య బీమా ఒక ప్రీమియం 10,000 కట్టేది ఉంటే ఇప్పటివరకు 18% జీఎస్టీ ఉంది. అంటే 10,000 ప్రీమియం కడితే దానికి 1,800 రూపాయలు అదనంగా, అంటే దాదాపు 11,800, 12,000 రూపాయలు అవుతుంది. కానీ అది పేదవారికి, మధ్యతరగతి వారికి పెద్ద భారమే అని చెప్పొచ్చు. కానీ ప్రభుత్వం దీనిపై కీలక నిర్ణయం తీసుకుంది. ఆరోగ్య బీమా యొక్క పూర్తి స్థాయి జీఎస్టీని సున్నా చేసింది. కాబట్టి పెద్ద ఎత్తున ఇది పేద మధ్యతరగతి వారికి పెద్ద ఎత్తున ఊరట లభించిందని చెప్పొచ్చు. లైఫ్ ఇన్సూరెన్స్ పై కూడా, జీవిత బీమాపై కూడా పూర్తి స్థాయిలో జీఎస్టీని ఎత్తేసింది. కాబట్టి ఇది చాలా స్పష్టంగా ఇది పేద మధ్యతరగతి వారికి మంచి ఉపయుక్తమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక స్కూల్కు సంబంధించి ఎడ్యుకేషన్ విషయంలో కూడా, అఫోర్డబుల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా స్కూల్కు సంబంధించిన పిల్లలు విద్యార్థులు ఉపయోగించే పెన్సిల్స్, షార్ప్నర్స్, క్రేయాన్స్ కావచ్చు, పుస్తకాలు, నోట్బుక్స్, ఎరేజర్స్, ఇటువంటి పూర్తి స్థాయిలో పిల్లలకు అవసరమైన, ఎందుకంటే పేద మధ్యతరగతి వారు ఎక్కువగా ఈ స్కూల్కి అవసరమైన ఈ బుక్స్, పుస్తకాలు వీటన్నిటికీ సంబంధించిన జీఎస్టీ ఇప్పటి వరకు 12% ఉంటే కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దాన్ని ఎత్తేసిన పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఇక రెగ్యులర్గా ఉపయోగించే పేద మధ్యతరగతి వారు రెగ్యులర్గా ఉపయోగించే ఏసీలు కావచ్చు, లేకపోతే టీవీలు కావచ్చు, మానిటర్లు, ప్రొజెక్టర్లు, ఇప్పటి వరకు దీనిపై 28% జీఎస్టీ ఉంటే అది 18%కి తగ్గించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి జీఎస్టీ స్లాబుల వారీగా 2 స్లాబులు మాత్రమే ఇప్పుడు కుదించింది కేంద్ర ప్రభుత్వం. 4 స్లాబులు ఉన్నది కేవలం 5% 18 స్లాబులకు కుదించడంతో పెద్ద ఎత్తున అన్ని రంగాలకు సంబంధించిన, అందులో ప్రధానంగా పేద మధ్యతరగతికి సంబంధించిన వారి యొక్క వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిపైన జీఎస్టీ తగ్గడంతో వారందరికీ పెద్ద ఎత్తున ఊరట లభించిందని చెప్పవచ్చు. మనం చూస్తున్నాం డిష్ వాషింగ్ మెషిన్లు కావచ్చు, లేకపోతే 1200 సీసీలో పెట్రోల్ కార్లు కావచ్చు, 12 సీసీలోపు సిఎన్జీ కార్లు కావచ్చు, 1200 సీసీలోపు డీజిల్ కార్లపై కూడా జీఎస్టీని తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. 28% ఇప్పటివరకు ఉంటే 18% తగ్గించారు. మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఈ 1200 సీసీ లోపు కార్లు ఎక్కువగా ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళపై అధిక భారం పడకుండా అందరూ కార్లు కొనుక్కునే పరిస్థితికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా ఈ 1200 సీసీ లోపు ఉన్న కార్ల జీఎస్టీని 25% నుంచి 18%కి తగ్గించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ జీఎస్టీ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవడం వల్ల చాలా రంగాల్లో చాలా వస్తువుల ధరలు తగ్గుతున్న నేపథ్యంలో పేదవారు, మధ్యతరగతి, ఎగువ దిగువ మధ్యతరగతి వాళ్ళు పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు సిమెంట్ పైన కూడా మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 28% జీఎస్టీ ఉంటే దాన్ని 18% జీఎస్టీకి తగ్గించారు. అంటే దాదాపు 10% జీఎస్టీని తగ్గించారు. ఇది రియల్ ఎస్టేట్ రంగంపై పెద్ద ఎత్తున ప్రభావం చూపిస్తుంది. ఇప్పటికే ఇళ్ల ధరలు భారీగా పెరిగి పేద మధ్యతరగతి వాళ్ళు సొంతిల్లు కొనుక్కోలేని పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి సమయంలో నిర్మాణ రంగంలో కీలక సామాగ్రి అయిన సిమెంటుపై జీఎస్టీని 10% తగ్గించడం ద్వారా నిర్మాణ రంగానికి కేంద్ర ప్రభుత్వం ఎంతో దోహదం చేసిందని చెప్పి నిర్మాణ రంగ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిర్మాణ వ్యయం తగ్గడంతో పాటు సొంతిల్లు కట్టుకునే వారికి వ్యయం తగ్గుతుంది. దాంతోపాటు ఇల్లు కొనుక్కునే వారికి కూడా కొంతమేర ఇళ్ల ధరలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు కొంత ఇప్పుడు నిర్మాణ రంగం కొంత ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో సిమెంటుపై జీఎస్టీ తగ్గించడం ద్వారా నిర్మాణ రంగం కూడా పెద్ద ఎత్తున ఊపందుకునే అవకాశం కనిపిస్తుందని చెప్పి రియల్ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని 4 స్లాబుల నుంచి కేవలం 5, 18 2 స్లాబ్లకు తగ్గించడం, అందులో 7-8 రంగాలకు సంబంధించిన పూర్తి వస్తువులపై జీఎస్టీని పూర్తి స్థాయిలో తగ్గించడం పట్ల హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ ఇటువంటి వాటిపై పూర్తి స్థాయిలో జీఎస్టీని ఎత్తివేయడం పట్ల మాత్రం దేశవ్యాప్తంగా సంతోషం వ్యక్తమవుతుంది. చాలా రంగాల్లో పేద మధ్యతరగతి వారికి ఇది ఊరటనిచ్చే అంశం అని చెప్పి చాలా స్పష్టంగా ఆర్థిక రంగ నిపుణుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Jhansi.
Right, thank you Karunakar.